Welcome to Mr Praveen Network. Rise Indian political research and analysis. Rise ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికప్పుడు గణాంకాలు మారుతున్న గణాంకాలని ఎప్పటికప్పుడు Mr Praveen ద్వారా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. తాజాగా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ కానీ అటు జనసేన కానీ ముఖ్యంగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ కూడాను పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత తాజా రాజకీయ సమీకరణాలు అలాగే అభ్యర్థుల ఎంపిక గమనిస్తే స్పష్టమైన మార్పు అయితే కనిపిస్తుంది. నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను, ఈ గణాంకాలు అలాగా స్థిరంగా ఉండవు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక, ముఖ్యంగా అధినేతల ప్రచారం ఇవన్నీ కూడా ప్రభావం చూపిస్తాయి కాబట్టి దానికి తోడు మేనిఫెస్టో కూడా ప్రకటన ఉంటుంది. మేనిఫెస్టో అంశాలు కూడా కొంతవరకు ప్రభావితం చేస్తాయి. తాజా రాజకీయ పరిణామాలంటే ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక జరిగిన తర్వాత ఉత్తరాంధ్రలో అయితే మాత్రం కొంత వైసీపీ గ్రాఫ్ పెరిగినట్టు కనిపిస్తోంది. వైసీపీ గ్రాఫ్ పెరగడం అంటే ముఖ్యంగా కూటమి అభ్యర్థుల ఎంపికలో తీసుకున్న జాగ్రత్తలు అవనియండి, లేకపోతే కూటమి అభ్యర్థుల ఎంపికలో తీసుకున్న ప్రమాణాలు ఏమైతే ఉన్నాయో అవి కాస్త కూటమికి కొంత మైనస్గా మారే అవకాశం అయితే ఉంటుందనేది చెప్పొచ్చు. తాజా రాజకీయ సమీకరణాలు అలాగే గణాంకాల ప్రకారం చూస్తే ముఖ్యంగా ఉత్తరాంధ్ర విషయంకి వచ్చేసరికి 34 నియోజకవర్గాల్లో రైజ్ ఇన్డెప్త్ రీసెర్చ్ అనేది జరిగింది. రైజ్ ఇచ్చాపురంలో పర్యటించినప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బెందాలం అశోక్ ఉన్నారు. అక్కడ పిరియా విజయ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా ఉన్నారు. ప్రస్తుతానికి అయితే గతంలో అభ్యర్థుల ప్రకటన జరగక ముందైతే ఇది తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లో ఉండింది. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ అయితే నడుస్తోందనే చెప్పొచ్చు. ఈ పరిణామాలు, ఈ గణాంకాలు ఇవన్నీ కూడాను మరి 10-15 రోజుల్లో మారే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే అభ్యర్థులు ప్రచారం అయితే ఉవ్వెత్తున సాగుతుంది. ఇరువురు అభ్యర్థులు కూడాను బలంగా పర్యటిస్తున్నారు కాబట్టి కొంత గణాంకాల్లో అయితే మార్పు ఉంటే ఉండొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఇచ్చాపురంలో క్లోజ్ కంటెస్ట్ అయితే ఉంది. ఇక పలాస గౌతు శిరీష వర్సెస్ సీదిరి అప్పలరాజు. సీదిరి అప్పలరాజు వైఎస్ఆర్సీపీ నేత, వైఎస్ఆర్సీపీ మంత్రి కూడా. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సీదిరి అప్పలరాజు బలంగా దూసుకుపోతున్నారు. ఇక్కడ గౌతు శిరీష కూడాను ఇటీవలే ఆమె అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. గౌతు శిరీష కూడా ప్రచారంలో ఉన్నప్పుడు కూడాను కొంత వెనుకబడినట్లయితే కనిపిస్తోంది. కానీ ఇక్కడ సీదిరి అప్పలరాజు ముఖ్యంగా పలాసపట్నంలో బలంగా ఉన్నారు. తర్వాత ఆయన నాడు నేడు కార్యక్రమాల ద్వారా, అంటే నాడు గతంలో ఎలా అభివృద్ధి జరిగింది, తమ హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఎలా జరిగింది అభివృద్ధి అనేది ఆయన చూపిస్తూ పోతున్నారు. సో ఇరు పార్టీలు కూడా గడప గడపకి తిరుగుతున్నప్పుడు కూడాను ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ఇక టెక్కలి నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు వైఎస్ఆర్సీపీ నేతగా దువ్వాడ శ్రీనివాస్ ఉన్నారు. ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. కింజరాపు అచ్చెన్నాయుడు ఇక్కడ గెలుస్తారు. ఎందుకంటే ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్కి ముఖ్యంగా అక్కడ గ్రూపుల గోల ఇంకా తలనొప్పిగా మారింది, అది ఇంకా సద్దుమనగలేదు. టెక్కలి విషయంలో టీడీపీ గెలుస్తుంది. నరసన్నపేట నుంచి బగ్గు రమణమూర్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. అలాగే ధర్మాన కృష్ణదాస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ అయితే ఉంది.
గతంలో కూడాను ఇది టైట్ ఫైట్ గానే ఉండింది అభ్యర్థుల ప్రకటనకు ముందు కూడా. శ్రీకాకుళం గొండు శంకర్ వర్సెస్ ధర్మాన ప్రసాదరావు. వాస్తవానికి ఇది ఖచ్చితంగా కూటమి అభ్యర్థి గెలిచే సీట్ అయి ఉండేది. కాకపోతే గొండు శంకర్ అభ్యర్థిత్వాన్ని గుండా వర్గీయులు యాక్సెప్ట్ చేయటం లేదు. అది వ్యవహారం సద్దుమణిగే పరిస్థితి అయితే కనిపించడం లేదు. సో గొండు శంకర్కి ఇక్కడ గట్టి పోటీ అయితే ఉంటుంది. ధర్మాన ప్రసాదరావు కొంత ఎడ్జ్లో, కొంత మార్జిన్లో బయటపడే పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ మళ్ళీ ఏమైనా పరిణామాలు, రాజకీయ పరిణామాలు అక్కడ మారినప్పుడు ఇద్దరూ ఏకమై మళ్ళీ పర్యటిస్తే, ఏదైనా స్పష్టమైన హామీ గుండా వర్గీయులకు దొరికితే కనుక అక్కడ మరొకసారి మనం విశ్లేషించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్లో ధర్మాన ప్రసాదరావుకి ఎడ్జ్ ఉంది. ఆమదాల వలస నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కూన రవికుమార్, తమ్మినేని సీతారాం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పాతపట్నం నుంచి ఇదొక కీలక పరిణామం అని చెప్పొచ్చు. ఇక్కడ కలమట వెంకటరమణ గట్టిగా పోటీ ఇచ్చారు, తాను బరిలో ఉంటారని ఊహించారు. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మామిడి గోవిందరావును ప్రకటించింది. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పాత అభ్యర్థి కాబట్టి రెడ్డి శాంతి ఉన్నారు. ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ పెద్దగా అభ్యర్థులను మార్చలేదు. ఎక్కడైతే వ్యతిరేకత ఉందో అక్కడ కొంత పక్క నియోజకవర్గాలకు పంపించారు. కానీ మొత్తంగా చూసుకుంటే పెద్దగా అయితే మార్పులు అయితే లేవు. ఇక్కడ మామిడి గోవిందరావు ఏ స్థాయిలో సమన్వయపరుచుకొని వెళ్తారనే దాని మీదే ఇక్కడ గెలుపు ఓటములు అనేవి ప్రభావితం చేస్తాయని చెప్పొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గట్టి పోటీ ఉంది. ప్రస్తుతానికి అయితే మాత్రం టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొండ్రు మురళీమోహన్ వర్సెస్ డాక్టర్ తలే రాజేష్. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. అంత ఈజీ కాదు, వార్ వన్ సైడ్ కాదు. గతంలో అయితే కొండ్రు మురళీమోహన్ గెలుస్తారు అనే పరిస్థితి ఉండింది. ఎందుకంటే అక్కడ అప్పుడు ప్రత్యర్థి అయితే కంబాల జోగులు ఉండేవారు, అతని మీద వ్యతిరేకత ఉండింది. డాక్టర్ తలే రాజేష్ ఫ్రెష్ ఫేస్ కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉన్నప్పుడు కూడాను అంత టైట్గా అయితే ఖచ్చితంగా టైట్ ఫైట్ అయితే ఉంటుంది, కీన్ కంటెస్ట్ ఉంటుంది అనేది చెప్పొచ్చు. ఎచ్చెర్ల నుంచి అనూహ్యంగా బీజేపీ అభ్యర్థి ఇద్దరు పోటీ పడినప్పుడు సీనియర్ నేత కళా వెంకట్రావు అలాగే కలిశెట్టి అప్పలనాయుడు పోటీ పడినప్పుడు మధ్య మార్గంగా ఇక్కడ బీజేపీకి అభ్యర్థి ఈశ్వరరావుకి ఇచ్చారు. ఇక్కడ నుంచి పాత అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గొర్లె కిరణ్ కుమార్ ఉన్నారు. టైట్ ఫైట్లో ఖచ్చితంగా ఇది వైసీపీకి ఎడ్జ్ అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలో ఉండుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి పరాభవం తప్పదు అనేది చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఇది వైసీపీ ఎడ్జ్లోనే ఉంది. ఇక బొబ్బిలి విషయంలో ఇక్కడ ఆర్ఎస్వికేకే రంగారావు, శంబంగి చిన్న వెంకట అప్పలనాయుడు. చిన్నప్పలనాయుడుకి ఈసారి అయితే మాత్రం పరాభవం తప్పదు. ఇక్కడ ఫస్ట్ నుంచి కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు, రంగారావు ఎవరంటే బేబీ నాయన, ఆయనే గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక చీపురుపల్లి కళా వెంకటరావు, బొత్స సత్యనారాయణ ఇద్దరు సీనియర్ నేతలు ఇరు పార్టీల నుంచి. చీపురుపల్లి విషయంలో చివరి వరకు ఇది దోబూచులాడింది. ఈ సీట్ విషయంలో కాసేపు గంటా శ్రీనివాసరావును పంపిస్తామన్నారు, తర్వాత లేదు కుదరదు కిమిడి నాగార్జున్నే కంటిన్యూ చేద్దామన్నారు. తర్వాత తాజాగా కిమిడి నాగార్జున్ని పక్కన నెట్టి కిమిడి కళా వెంకట్రావుని అక్కడ బరిలో దించుతున్నారు ఎచ్చెర్ల నుంచి తీసుకొచ్చి. ఇక బొత్స సత్యనారాయణ అక్కడ నుంచి సీనియర్ నేత ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఇది వైఎస్ఆర్సీపీకి స్పష్టమైన మెజారిటీతో గెలిచే సీట్ అయితే అవుతుంది. ఇక విజయనగరం నుంచి అశోక్ గజపతిరాజు తనయ అదితి గజపతిరాజు ఉన్నారు. కోలగట్ల వీరభద్రస్వామి వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు. ఇక్కడైతే ప్రస్తుతానికైతే మాత్రం గట్టి పోటీ నెలకొని ఉంది. క్లోజ్ కంటెస్ట్ అయితే అనేది చెప్పొచ్చు. నెల్లిమర్లలోంచి లోకం నాగమాధవి జనసేన అభ్యర్థిగా ఉన్నారు. బడ్డుకొండ అప్పలనాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇది కూడా కీన్ కంటెస్ట్ అయితే ఉంది. ఎంతో కొంత ఈ కీన్ కంటెస్ట్లో కూడాను తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ముఖ్యంగా 3 మండలాలు 4 మండలాల శ్రేణులు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది జనసేన వైపు మళ్ళీ అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే 15 రోజులు 20 రోజులు చాలా కీలకం కాబట్టి అప్పుడు మరోసారి మనం మాట్లాడొచ్చు. ఇక గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ వర్సెస్ బొత్స అప్పల నరసయ్య. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిచే సీట్ అయి ఉండేది. బొత్స అప్పల నరసయ్యకి ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వైఎస్ఆర్సీపీ నేత అసంతృప్తి కూడా ఉన్నప్పుడు కూడా ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ వీక్ క్యాండిడేట్ అనేది ప్రచారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి మిగిలిన వర్గాలు అయితే సపోర్ట్ లేదు. అందుకనే గజపతి నగరం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి వెళ్ళే సీట్ అనేది ప్రస్తుతానికైతే గణాంకాల ప్రకారం చెప్పొచ్చు. ఇక పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బోనెల విజయచంద్ర వైఎస్ఆర్సీపీ నేత సిట్టింగ్ ఎమ్మెల్యే అలజంగి జోగారావు పోటీ పడుతున్నారు. అలజంగి జోగారావు ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తారు, మంచి మెజారిటీతోనే గెలుస్తారు. ముఖ్యంగా పార్వతీపురం అర్బన్ అలాగే రూరల్లో కూడాను జోగారావు గణనీయమైన ఓట్లే సాధించే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఇక పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ మొన్నటి వరకు ఈ సీట్ విషయం అయితే తేల్చలేదు. నిమ్మక జయకృష్ణ అనూహ్యంగా జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన tdp నుంచి పోటీ చేస్తారని అనుకున్నారు. విశ్వాసరాయి కళావతి పాత క్యాండిడేటే, ఈమె మీద 2-3 పర్యాయాలు ఆమె ఎన్నికయ్యారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వ్యతిరేకత అయితే ఉంటుంది. ఇక్కడ నిమ్మక జయకృష్ణ బలమైన అభ్యర్థిగానే ఉంటారు. ప్రస్తుతానికైతే టైట్ ఫైట్ అయితే ఉందనేది చెప్పొచ్చు. ఇక కురుపాం తోయక జగదీశ్వరి, ఇది కూడా ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం. తోయక జగదీశ్వరి వర్సెస్ పాముల పుష్ప శ్రీవాణి, ఇది వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశం అయితే ఉంటుంది. జగదీశ్వరి అంత గట్టి పోటీని ఇవ్వట్లేదు అనేది ప్రస్తుతానికి ఉన్న మనకున్న గణాంకాలు చెప్తున్నాయి. సాలూరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం గుమ్మడి సంధ్యారాణి వర్సెస్ పీడిక రాజన్న దొర. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంది. వాస్తవానికి ఇది గతంలో వైఎస్ఆర్సీపీకి వెళ్తుందనేది మనం చెప్పాం. ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ వరకు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది అనేది చెప్పొచ్చు. పాడేరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం కిల్లి వెంకట రమేష్ నాయుడు అలయన్స్ అభ్యర్థిగా, అలాగే మత్స్యరస విశ్వేశ్వరరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఇక్కడైతే మాత్రం ప్రస్తుతానికి కొంతవరకు మార్పు అయితే వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ అలయన్స్ అభ్యర్థికే విజయావకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరో ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం అరకు నుంచి అయితే మాత్రం రేగం మత్స్యలింగం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థితో తలపడుతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికే మత్స్యలింగంకే విజయావకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక భీమిలి విషయంలో గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆయన చివరి వరకు భీమిలి సీటు తనకి ఖచ్చితంగా దక్కుతుందనేది కాన్ఫిడెంట్గా చెప్తున్నప్పుడు కూడాను చివరి వరకు తేల్చలేదు. చివరికి భీమిలి గంటాకే వరించింది. ఇక్కడ నుంచి ముత్తంశెట్టి శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ నేత, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన మాజీ మంత్రి కూడా. ఇద్దరు నేతలు పోటీ పడినప్పుడు స్పష్టమైన మెజారిటీతో, మంచి మెజారిటీతో గంటా శ్రీనివాసరావు గెలుస్తారనేది మనం గట్టిగా చెప్పొచ్చు. ఇక శృంగవరపుకోట నుంచి tdp అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారి ఉన్నారు. ఇక్కడ నుంచి కడుబండి శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అలాగే గుడివాడ అమర్నాథ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇంకో మరో నేత ఉండేటట్లయితే ఖచ్చితంగా పల్లా శ్రీనివాస్ గెలుస్తారనేది ఘంటాపథంగా చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం గుడివాడ అమర్నాథ్ కూడాను బలంగానే ఉన్నారు కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ఇక్కడ అందుకే నేను చెప్తున్నాను, ఎప్పటికప్పుడు అభ్యర్థుల మార్పు జరిగినప్పుడు ఖచ్చితంగా గణాంకాలు మారుతాయి. అలాగే ప్రచార హోరు, తర్వాత తాజా రాజకీయ సమీకరణాలు చాలా వరకు ప్రభావితం చేస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు గెలుపు అవకాశాలు అనేది మారుతూ ఉంటాయి. ఇక Visakha east Velagapudi Ramakrishna Babu versus MVV Satyanarayana, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. Visakha west PGVR Naidu versus Adari Anand, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. విశాఖ వెస్ట్ కంటే కూడా విశాఖ సౌత్ అయితే మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. విశాఖ సౌత్ లో వంశీకృష్ణ శ్రీనివాస్ వర్సెస్ వాసుపల్లి గణేష్ కుమార్. వంశీకృష్ణ శ్రీనివాస్ జనసేన నుంచి పోటీ పడుతుంటే వాసుపల్లి గణేష్ కుమార్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ పడుతున్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంది. Visakha north Vishnukumar Raju versus KK Raju, ఇద్దరు రాజులు పోటీ పడుతున్నారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక చోడవరం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజు వర్సెస్ కరణం ధర్మశ్రీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు గెలుస్తారు. ఇక మాడుగుల పైలా ప్రసాద్ వర్సెస్ ఎవరైతే బూడి ముత్యాల నాయుడు కుమార్తె ఉన్నారో అక్కడ నుంచి పోటీ పడుతున్నారు. పైలా ప్రసాద్ ఇక్కడ వెనుకబడ్డారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ అభ్యర్థుల ఎంపిక సరిగ్గా జరగలేదనేది మరోసారి మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి బలమైన నేత, ప్రజాక్షేత్రంలో ఉన్న నేత గవిరెడ్డి రామానాయుడు, ఆయన కనుక టికెట్ దక్కి ఉంటే ఇది గెలిచే సీట్ అయి ఉండేది. ప్రస్తుతానికైతే మాత్రం ఇది ఖచ్చితంగా మాడుగుల వైఎస్ఆర్సీపీ గెలిచే సీట్ అయితే అవుతుంది. ఇక అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ జనసేన నేతగా బరిలో ఉన్నారు. మలసాల భరత్ కుమార్ వైఎస్ఆర్సీపీ నేతగా బరిలో ఉన్నారు. మలసాల భరత్ కుమార్ ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు కూడాను సామాజికంగా ప్రజాక్షేత్రంలో బలమైన నేతగా కొణతాల రామకృష్ణ ఉన్నారు. ఇక్కడ టైట్ ఫైట్లో అయితే మాత్రం జనసేన పార్టీ అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గతంలో అయితే మాత్రం టైట్ ఫైట్ మాత్రమే ఉండింది. ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే మద్దతు సంపూర్ణ సహకారం లభించలేదు. తాజాగా అయితే మాత్రం అన్ని వర్గాలు కూడాను కొణతాల రామకృష్ణ కోసం పనిచేస్తున్నాయి. ఈ తరుణంలో ఖచ్చితంగా కొణతాల రామకృష్ణ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. పెందుర్తి నుంచి జనసేన అభ్యర్థిగా పంచకర్ల రమేష్ ఉన్నారు. అలాగే అన్నంరెడ్డి అదీప్ రాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, పాత అభ్యర్థి ఉన్నారు. ఇక్కడ జనసేన ఖచ్చితంగా గెలిచి తీరుతుంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణుల సహకారంతో. ఇక యలమంచిలి విషయంలో జనసేన అభ్యర్థిగా సుందరపు విజయ్ కుమార్ ఉన్నారు. ఇక్కడ యువి రమణమూర్తిరాజు పాత అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇక్కడ సుందరపు విజయ్ కుమార్ కూడాను ప్రాపర్ ఎలక్షనీరింగ్ చేసుకుంటున్నారనేది మనకున్న సమాచారం. సుందరపు విజయ్ కుమార్ ఇటు తెలుగుదేశం పార్టీ శ్రేణుల సహకారంతో టైట్ ఫైట్ ఉన్నది కాస్త ఇక్కడ జనసేనకు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వంగలపూడి అనిత వర్సెస్ కంబాల జోగులు. వంగలపూడి అనితకి ఒక మేజర్ హడ్డిల్ అనేది తొలగిపోయిందని చెప్పొచ్చు. వాస్తవానికి ఆమెకి జనసేన శ్రేణులు సహకారం అందలేదు. జనసేన నేత ఒకరు వైఎస్ఆర్సీపీలో చేరిపోవడం ఆమె క్లియర్ అయింది. సో ఈ తరుణంలో టైట్ ఫైట్ నుంచి తెలుగుదేశం పార్టీ ఎడ్జ్కి వచ్చిందనేది చెప్పొచ్చు. వంగలపూడి అనిత కూడా క్షేత్రస్థాయిలో బలంగా పర్యటిస్తున్నారు. ఇక నర్సీపట్నం విషయంలో చింతకాయల అయ్యన్న పాత్రుడు వర్సెస్ పెట్ల ఉమాశంకర్ గణేష్, ఇద్దరు పాత ప్రత్యర్థులే. అయ్యన్న పాత్రుడు బలమైన నేత, రాజకీయంగా కూడా వ్యూహాత్మకంగా వెళ్లే నేత కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి మనం గత 3-4 సర్వేలో కూడా చెప్తున్నాం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తున్నారు. సో ఇది ఓవరాల్గా అలయన్స్ ముఖ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ముగ్గురికి కలిపి ఒక 18 నుంచి 20 వరకు, వైఎస్ఆర్సీపీకి ఒక 8 నుంచి 10 వరకు, మిగిలినవైతే టైట్ ఫైట్లు అయితే ఉంటాయి. Rise Indian political research and analysis sir, గత సర్వేలో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ, జనసేన, ముఖ్యంగా బీజేపీ కలవక ముందు కూడా 22 నుంచి 25 వరకు సీట్లు వచ్చే అవకాశం ఉండింది. అవి కాస్త 18 నుంచి 20 వరకు అయితే పడిపోయాయనేది చెప్పొచ్చు. సో తాజా రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా కూటమి తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా వరకు సీట్లు తగ్గిపోయాయి అనేది స్పష్టంగా మనం ఇక్కడ గమనించవచ్చు. తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల విషయంలో ఇంకో వీడియో చేద్దాం. Thank you. Rise Indian political research and analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, in depth research and analysis కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.